Welcome back to my channel. Apple మన స్కిన్కి ఎలా హెల్ప్ చేస్తుంది, అలాగే మనం ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. ఆపిల్స్ చర్మం కోసం ఒక సహజ సౌందర్య పదార్థం. ఆపిల్స్ అనేవి రుచికరమైన పండ్లు మాత్రమే కాదు, చర్మానికి అనేక ప్రయోజనాలు కలిగి ఉన్న ఒక సహజ సౌందర్య పదార్థం. ఇందులో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర పోషకాలు చర్మాన్ని ఆరోగ్యంగా మరియు ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడతాయి. దీన్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఫస్ట్ పార్ట్ వచ్చి ఆపిల్స్ చర్మానికి ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకుందాం. ఆపిల్స్లో విటమిన్ సి వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని స్వేచ్ఛరాశుల నుండి రక్షించి ముడతలు పడకుండా నిరోధిస్తాయి. ఆపిల్స్లోని విటమిన్ సి కొలాజిన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. కొలాజిన్ చర్మాన్ని గట్టిగా మరియు తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. ఆపిల్స్లో ఉండే ఫైబర్ చర్మాన్ని తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. ఆపిల్ సైడర్ వెనిగర్ వీపులోని మురికిని తొలగించడానికి మరియు చర్మాన్ని ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఆపిల్స్లోని యాంటీ ఆక్సిడెంట్స్ లక్షణాలు మొటిమలను నియంత్రించడానికి సహాయపడతాయి. సెకండ్ పార్ట్, చర్మానికి ఆపిల్స్ ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఒక ఆపిల్ ముక్కని మెత్తగా తరిగి దానిని ముఖానికి రాసుకొని 15-20 నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడిగితే చర్మం మృదువుగా మరియు ప్రశాంతంగా మారుతుంది. ఆపిల్ సైడర్ వెనిగర్ నీటితో కలిపి టోనర్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది మీ చర్మాన్ని శుభ్రపరిచి రంధ్రాలను సంకోచింపజేస్తాయి. యాపిల్ మాయిశ్చరైజర్గా ఎలా హెల్ప్ అవుతుందో చూద్దాం. యాపిల్ ప్యూరీని మాయిశ్చరైజర్లో కలిపి ఉపయోగించుకోవచ్చు. యాపిల్ స్క్రబ్, యాపిల్ పల్పుని చక్కెరతో కలిపి స్క్రబ్ లాగా ఉపయోగించుకోవచ్చు. ఇది చర్మాన్ని మృదువుగా చేసి చనిపోయిన చర్మ కణాలను తొలగిస్తుంది. యాపిల్స్ని చర్మానికి ఉపయోగించే ముందు మీరు అలర్జీ ఉన్నారో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న భాగంలో పరీక్షించండి. ఆపిల్స్ చర్మానికి అనేక ప్రయోజనాలను అందిస్తాయి. ఇవి సహజమైనవి మరియు చవకైనవి కూడా. మీరు రోజువారీ చర్మ సంరక్షణ దినచర్యలో ఆపిల్స్ని చేర్చుకోవడం ద్వారా మీరు ఆరోగ్యంగా మరియు ప్రశాంతమైన చర్మాన్ని పొందవచ్చును. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని చర్మ సంరక్షణ చిట్కాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.